Satyakumar గారు, ఆంధ్రప్రదేశ్లో కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయి అని చెప్పి అంటున్నారు, ఒప్పుకుంటారు మీరు?
అవి అయిపోయిందండి, పదహారు నెలల క్రితం జరిగేవి. ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలు జరగట్లేదు.
పదహారు నెలల పదహారు నెలల తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ పాలన అంటూ ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు కేవలం అభివృద్ధి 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 సంక్షేమం. ఎస్, రెడ్ బుక్ పాలన, రెడ్ బుక్ పాలన, రెడ్ బుక్ ఎవరికి? నేరస్తులు, కరడుగట్టిన నేరస్తుల కోసం. అనేక రకాలైన ఆర్థిక ఆరోపణలు ఉన్న వాళ్ళు, లేదా భూములు, పేదల భూములు కానీ, ప్రైవేట్ భూములు కానీ, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసుకున్న వాళ్ళ కోసం తీసుకొచ్చింది రెడ్ బుక్. దాంట్లో మీరు చూస్తున్నారు అమాయకులకు కానీ ఇతరత్ర ఎవరికి లేదు. మీరు ఎవరైతే మద్యం దీంట్లో కుంభకోణంలో ఉన్నారో వారు మాత్రం జైలుకి వెళ్ళారు. లేదంటే గతంలో లాగా వదిలేయాలా? ఇప్పుడు ఒక దళితుని తీసుకువెళ్ళి హత్య చేసి డోర్ డెలివరీ చేశారు, అటువంటి వాళ్ళని క్షమాభిక్ష పెట్టాలా? కాబట్టి అటువంటి తీవ్రమైన ఆరోపణలు ఉన్న వాళ్ళు, తీవ్రమైన అవినీతికి పాల్పడిన వాళ్ళు, పెద్ద ఎత్తున అవినీతికి, కబ్జాలకి, దాడులకు పాల్పడిన వాళ్ళ మీద చట్టపరంగా శిక్ష ఉంటుంది, చట్టపరంగా చర్యలు ఉంటాయి. శిక్ష అనేది కోర్టు నిర్ణయిస్తుంది, తర్వాత విషయం. కానీ చర్యలు అయితే తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే అది ఒక అసమర్థ ప్రభుత్వం అవుతుంది. అది కాకుండా కక్ష సాధింపు చర్యలు అంటే ఇప్పుడు గతంలో ఎర్రమనాయుడు గారిని చేశారు, అది కక్ష సాధింపు. కొల్లు రవీంద్ర గారిని జైలుకు పంపించారు చిన్న చిన్న కారణాల మీద, కక్ష సాధింపు. సాక్షాత్తు పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారిని చిన్న చిన్న ఆరోపణల మీద యాభై ఆరు రోజులు జైల్లో పెట్టారు. ఇప్పుడు నేనేదో కేవలం రైతులకి సంఘీభావం తెలపడానికి వెళ్తే నా కెమెరా మీద దాడి చేశారు, దాన్ని కక్ష సాధింపు అంటారు. అటువంటి తీవ్రమైన మానసిక మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వంలో లేరు.
మీరు చేస్తేనేమో అది సమర్థవంతమైన పాలన కోసం జరుగుతున్న ఒక ప్రయత్నం, వాళ్ళు చేస్తేనేమో మొత్తం విధ్వంసం చేశారు, కావాలని కక్ష సాధించారు, జైల్లో పెట్టారని చెప్పని అంటారు. ఎలా సమర్థించుకుంటారు? ఈ పదహారు నెలల కాలంలో మీరు ఎక్కడ కక్ష సాధింపు చర్యలు ఎక్కడా చేయలేదా?
అది మేము సమర్థించుకోలే, మేమనలే, ప్రజలు అన్నారు. ప్రజలు అన్నారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు తగ్గించారు. అది ప్రజల ఆలోచన, ప్రజల ఆలోచన కాబట్టి మేము మేమన్నమాట ప్రజలన్నమాట ఒకటే. కానీ ఇక్కడ అటువంటి పరిస్థితులు మీరు చెప్పండి, ఎవరైనా ఇవాళ ఎవరైనా అరెస్ట్ అయి ఉన్నారు అంటే ఎటువంటి ఆరోపణలు ఉన్న వాళ్ళు, ఏ ఎటువంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళు, ఎటువంటి విద్వేషాలను పెంచేవాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్నారు. పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినారు. మీరు జైలుకు పోయిన వాళ్ళందరూ చూడండి, పేర్లు ప్రస్తుతం అన్నమయ్య జిల్లా వాళ్ళు పోయారు, దేనికి పోయారు? సొంత సారాన్ని తయారు చేసుకుని మద్యం కుంభకోణంలో ఉండి లావాదేవీలు చేసేసుకొని.